ఇంకా కొంచెం సౌండ్ తగ్గించుకోండి, బాగా వినిపిస్తుంది. మీరు టీవీ సౌండ్ అస్సలు తగ్గించుకోరు. ఫ్రెండ్స్ అందరు లైవ్లోకి వచ్చేసేయండి. MB Vlogs live new collection వచ్చేసింది. అందరు లైవ్లోకి వచ్చేసేయండి, న్యూ కలెక్షన్ వచ్చేసింది. డాడీ సెల్ తోటి నెంబర్ పెట్టు, పిన్ చేసుకుంటా. డోర్ పెట్టేసేయ్. కొత్త సెల్ కూడా ఇచ్చేసేయ్, వాట్సాప్ చూసుకుంటా తొందరగా. హాయ్ అండి, అందరూ లైవ్లోకి వచ్చేసేయండి సిస్టర్స్. మంచి న్యూ కలెక్షన్ వచ్చేసింది మనకి, ఎర్రమందారం న్యూ కలెక్షన్ వచ్చేసింది. రండి లైవ్లోకి వచ్చేసేయండి. మంచి మంచి డైలీ వేర్ శారీస్ అయితే వచ్చినాయండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, లైక్ నెంబర్ పెట్టండి. ఇంకా కింద పిన్ చేస్తాను నాని వ్లాగ్స్ అనే నెంబరు. మీకు ఏదైనా నచ్చితే ఆ నెంబర్కి మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసి. ఏ శారీ అయినా సరే ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, ముందే చెప్తున్నా. డోరీ పెట్టేసుకో,
మమ్మీ, నా పేపర్ చూపావా?
అవసరం లేదు నాకు ఇప్పుడు, పోతే పో.
ఏంది కదా?
అది ఆ మొబైల్ ఇమ్మను, నెంబర్ పెట్టిండా?
పెట్టిండు.
పిన్ చేస్తాను ఆగండి కింద. Nani vlogs PBS collection. Hi hi sister. ఏది రాలేదు నాని బాబు, ఇంకా రాలే. మీరు అస్తమానం డోర్ తీస్తున్నారు, టీవీ సౌండ్ వస్తుంది, నాకు భయం వేస్తుంది.
చూడు, పెట్టాను.
సౌండ్ తగ్గి కదా మరి ఇక్కడ వినిపిస్తుంది. రాలేదే ఇక్కడ.
వచ్చింది మమ్మీ.
సిగ్నల్ నెట్వర్క్ ప్రాబ్లం
వచ్చింది. స్టార్ట్ అయింది.
అయింది, కరెక్టే, స్టార్ట్ అయింది. డాడీని ఇది నాని బ్లాగ్స్. ఇదేంది, ఇదేం పెట్టినా?
కార్డ్ పెట్టినా.
ఎందుకట్లా?
అంటే ఇట్లా కనిపించలే పేరు అని ఇట్లా రెడ్ మార్క్ అని పెట్టినా. లైవ్ కంటిన్యూ అవుతుంది. పెట్టానా?
ఒక్క నిమిషం ఆగు.
కనెక్ట్ చేస్తాం మమ్మీ.
చెయ్యి. టీవీ సౌండ్ వస్తుంది.
నెట్ ఆన్ చేసుకో. ఇక
హాయ్ అండి, అందరూ లైక్ చేయండి.
మెసేజ్లు వస్తున్నాయి.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఏది ఇది రావట్లే. 84
పెట్టాను కదా,
అక్కడ రాలే కదా.
ఇక్కడ ఉంటుంది మమ్మీ ఇగోదే.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
అరే రాలే.
ఎందుకు ఇట్లా చాలా స్లో వస్తుంది. టాప్ మెసేజ్ దగ్గర
నువ్వు చెప్పేది మమ్మీ, వెళ్ళి అక్కడ కూర్చో చెప్తా. వెళ్ళి అక్కడ కూర్చో. నువ్వు కూర్చుంటే వస్తారు వీళ్ళు.
నేను ఎందుకు చూడండి, ఇదిగో ఇక్కడ పోతుంది మొత్తం సిగ్నల్.
వెళ్ళి నేను పెడితే వెళ్ళు, వెళ్ళి కూర్చో చెప్తా. కానీ కూర్చో, వెళ్ళు అక్కడ కూర్చో, నువ్వు మాట్లాడు.
ఇగో
అది డోర్ పెట్టరా.
చాలా స్లో వస్తుంది అసలు వైఫై, ఎందుకో ఏమో.
వస్తుందా మెసేజ్ అలా?
ఏది అసలు మెసేజ్లే రావట్లేదు. 58 మెంబర్స్ ఉన్నారు కానీ నాకు మెసేజ్లు రావట్లేదు.
వాళ్ళ మెసేజ్ పెడితే వస్తాయి.
లైవ్ కంటిన్యూగా వస్తుందా? కామెంట్ చేయండి సిస్టర్స్.
వస్తుంది వస్తుంది.
హలో మేడం జీ, కసా హో? ఆర్మీ జవాన్ గారు హాయ్ బ్రదర్. నాని వ్లాగ్స్ నుంచి హాయ్ అని వచ్చింది, నెంబర్ పెట్టలేదండి. నెంబరు వచ్చిందా?
పెట్టా కదా మమ్మీ ఇందాకనే.
హాయ్ సిస్టర్, హాయ్ సిస్టర్, అందరూ లైక్ చేయండి, హైడ్లో ఉండకండి. మీరందరూ ఒకసారి కామెంట్ చేయండి.
పెడుతున్నా ఇప్పుడు, ఇంకోసారి పెడుతున్నా.
హిందీ బోలో మేడం జీ.
82477.
బ్రదర్ హిందీ నై, తెలుగు బ్రదర్.
అరే
ఆర్మీ జవాన్.
882.
82477 9 5
ఓకే, అందరూ లైక్ చేయండి. మీరందరూ ఒకసారి కామెంట్ చేయండి సిస్టర్, ఎందుకంటే నాకు కొంచెం అర్థం కావట్లేదు. కామెంట్స్ ఆగినాయా, అది ఎక్కడ ఉంది ప్రాబ్లం అనేది అర్థమవుతుంది. అందరూ లైవ్ వస్తుందా ఒకసారి కామెంట్ చేయండి please.
8277.
Bye madam ji. Okay bye bye.
వచ్చింది చూడు.
ఓకే వస్తుందా? నీ నెంబర్ వచ్చిందా? అక్కడ వచ్చిందా మన మొబైల్?
వెళ్ళిపోతుంది స్పీడ్గా.
వెళ్ళిపోని, నేను నీది వచ్చిందా? నేను పిన్ చేస్తా, మీకు చేయరాదు.
ఇందులో రాలే నాది, ఇందులో నాది రాలే, రాలే నాది, నాది రాలే. ఇందులో
వస్తుందా? హాయ్ అండి బిఎల్ బంజారా గారు, హాయ్ అండి.
టూ టైమ్స్ ఇట్లా నేను అంటే ఇక్కడ వేరే వాళ్ళ ఫోన్లోకి వస్తాయి. ఇందులో రాని వచ్చింది, మెసేజ్ వచ్చింది.
ఇందులోనే రావాలి. హాయ్ హాయ్ అండి శిరీష గారు, హాయ్ అండి. Welcome to my live అండి. అందరు లైవ్లోకి వచ్చేసేయండి, అందరు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే లైవ్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది నాకు అర్థమవుతుంది. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి.
వెళ్ళి అక్కడ కూర్చో.
హాయ్ అండి, new subscriber, like number 5, thank you so much అండి. మమతా రెడ్డి గారు హాయ్ అక్క. లావణ్య హాయ్ లావణ్య. అందరూ లైక్ చేయండి. మీరు లైక్స్ ఇస్తే కొంచెం లైవ్ తొందరగా రన్నింగ్ అవుతుందండి, కంటిన్యూగా ముందుకెళ్తుంది. ప్లీజ్ అందరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ అక్క, హాయ్ శ్రీజ, హాయ్ రా శ్రీజ. ఇప్పుడు పెట్టు.
నెంబర్
నువ్వు పెట్టేది రావట్లేదు అసలు.
నెంబర్ చెప్పు.
824 824 77 95
24 77 95
235.
2 2 2 3
Hi hi అండి పటేల్ గారు, 10 like, thank you so much అండి సునీత గారు.
పెట్టాను అబ్బా.
Hi hi Sarika, Neelakanth hi hi, Lavanya hi.
ఇక్కడైతే చూపిస్తుంది మమ్మీ.
Blue tick తీసేసిర్రు ఎవరమ్మ ఇది? ఇట్ట ప్రాబ్లమే మనకి. హాయ్ అండి, హాయ్ అందరికీ హాయ్. హాయ్ కా, good evening. Good evening. Nani vlogs hi పెట్టినా మనం ఇప్పుడు.
పెట్టలే. ఏం పెట్టినా మమ్మీ?
హాయ్ అని వచ్చింది, నెంబర్ రావట్లేదు.
ఇప్పుడు వస్తుంది వచ్చావు.
డిన్నర్ చేశారక్క?
ఇప్పుడు నెంబర్ చెప్పు.
చేసా, టిఫిన్ చేసా. 15th like చేసిన అక్క ఇటు.
82477 5 95 2 2 3.
95 235. హాయ్ హలో అండి, అందరూ లైక్ చేయండి. నెంబర్స్ రాకుండా కూడా చేస్తున్నారండి లైవ్లలో, చాలా అంటే చాలా చేస్తున్నారు.
ఇప్పుడు వచ్చిందా?
కామెంట్లు కనబడకుండా, మనకి ఇంపార్టెంట్ కామెంట్స్ కనబడకుండా, మనం ఇప్పుడు వాట్సాప్ నెంబర్ పెడితే కూడా అది రాకుండా అట్లా చేస్తున్నారు. ఎవరు అనేది ఎంక్వైరీ తీస్తాను త్వరలోనే. ప్లీజ్ అందరు లైక్ చేయండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. అవన్నీ ఎందుకు చేస్తున్నావు?
వీళ్ళందరూ లైవ్ చూస్తారు.
నాని వ్లాగ్స్కి బ్లూ ఇవ్వండి, అప్పుడు నెంబరు డిస్ప్లే అవుతుంది. బ్లూ ఇచ్చాను నాని వ్లాగ్స్కి.
వీళ్ళందరూ చూస్తారు ఇప్పుడు లైవ్ చూసుకో వీళ్ళందరూ.
అవును, నాని వ్లాగ్స్ బ్లూ ఉంది కదా. I am Naveen, hi hi అండి నవీన్ గారు హాయ్. నాని నేను బ్లూ ఇచ్చినా కదరా నీకు.
ఇచ్చిన.
బ్లూ లేదు. బ్లూ ఎవరు తీసేసారు నీ దానికి?
నేను తీయలే, నేనైతే తీయలే.
ఎవరో కావాలని తీసేసారు ఇది మాత్రం.
సరే ఇది
ఒక్క నిమిషం ఆగు, పట్టుకో.
ప్లేట్స్.
రవి ఎన్నం
కొంచెం ఆగు మమ్మీ, నీకు కొంతమందిని తీయాలి.
అన్నం తిన్నావా? తిన్నానండి, తిన్నాను. అందరూ లైక్ చేయండి ప్లీజ్. ఒక్క నిమిషం అండి, అందరు అట్లనే లైవ్లో ఉండండి ప్లీజ్. కనెక్టింగ్.
ఓంకార్ గారు హాయ్ అండి.
నాకు తెలిసి వీడేనే.
ఓకే.
ఇప్పుడు వీడు ఉంది కదా.
ఓకే ఓంకార్ గారు.
వీడు ఇప్పుడు వీడిని తీసేద్దాం అనుకున్నా కూడా చూడడానికి రావట్లే. వాడిని తీసేయాలి ఎట్లయినా. వీడియో చేస్తున్నా.
ఒక్క నిమిషం అండి, మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తా.